హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు మా స్పెషల్ వచ్చి పప్పుల పొడి, పేరు నెయ్యి అనమాట. బాగా కరిగి కరిగి చూడండి, ఇది కాలిపోతా ఉంది అన్నం, అందుకే వేసాను. పేరు నెయ్యి చాలా వేసుకున్నాను. ఈ పక్క కూడా ఇది అంతా కలిపాను అనమాట. పేరు నెయ్యి, పప్పుల పొడి, ఇది వచ్చి మునగాకు తాలింపు ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చాను. ఎక్కువ నెయ్యి. ఈ టేస్ట్, ఈ పప్పుల పొడి రెసిపీ కూడా పెట్టమంటే పెడతాను. చాలా మంచిది హెల్త్. ఈ టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఇది అశోకుడికి ఒక్కడికి మాత్రం కాదు, ఇద్దరికి. ఫ్రెష్గా ఆగ్రహం. అసలు మునగాకు చాలా మంచిది కదా ఆరోగ్యానికి, కంటి చూపుకి, డైజెస్టివ్కి, రక్తహీనత ఉన్నా చాలా మంచిది. ఈ టేస్ట్, ఈ వాసన మామూలుగా లేదంటే నిజంగా ఒక ముద్ద పెట్టుకుంటే ఇద్దరు భలే ఉంది కదా నాన్న. అశోకుడు కూడా చెప్తున్నాడు భలే ఉందని. నిజంగా చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. హెల్త్కు మంచిది, అలాగే మంచి టేస్టీ కూడా. ఓకే, ఓకే, మరి బాయ్.